నమస్తే అండి కథల నేస్తానికి స్వాగతం ఈరోజు మనము ప్రముఖ రచయిత పిఎస్ నారాయణ గారు రచించిన నన్ను చెప్పనియ్యి అనే చక్కని కథను విందామండి ఈ కథ ఆంధ్ర సచిత్ర వారపత్రికలో పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ప్రచురించబడింది ఇక కథను మొదలు పెట్టేస్తున్నానండి శశిరేఖ ఉత్తరం రాసింది ఒరే తమ్ముడు ఈ మహారాణి రేపు శనివారం బొంబాయి వెళుతూ మీ ఊళ్ళో ఓ పగలు గడపబోతోంది తెల్లవారుతూనే బండి దగ్గరికి వచ్చి వెళ్ళటం సాయంత్రం దగ్గరుండి రైలెక్కించడం కూడా నీవంతే అంతేకాదు నీ గదిలో ఉన్న తోటి బ్రహ్మచారులనంతా ఆ రోజుకు బయటకు తోసే బాబు ఈ కాస్త సహాయం చేశావో నీ రుణం జన్మాలకు తీర్చుకోలేను మిగతా విషయాలన్నీ నీ మొహాన చెప్పని శశిరేఖ ఓహో నాకు పండుగ శనివారం పొద్దున లేస్తూని సికింద్రాబాద్ స్టేషన్కు బయలుదేరాను బండి మామూలుగానే ఓ గంట ఆలస్యంగా వచ్చింది పెట్టెలెంబటై పరిగెత్తాను ఒరే సత్యం ఆ కంఠం శశిరాకది వచ్చానక్కాయ్ నీ మొహం నీకంటే ముందు నేనే చూశారా అదిగాదే పొద్దున్నీ లేవంగానే ఒకసారి మొఖం కడుక్కొని ఒకసారి తలదూకుంటూ ఒకసారి నేనే చూసుకున్నానే అద్దంలో అమాయకంగా మొహం పెట్టాడు అది పక్కున నవ్వింది నీ నవ్వును చూచి సంతోషించేందుకు మా బావలేడుగాని దిగు దిగు అది మూతి తిప్పుకుంటూ దిగింది అది దిగుతూనే వెనక్కి తిరిగి దిగవే చారు అన్నది మరుక్షణంలోనే చారు తీగ బయటికి వచ్చి తలుక్కును మెరిసింది నేను గుడ్లప్పగించి చూడసాగాను ఎవరా తీగ ఏమా కథ ఇదిగో ఈ ప్రబుద్ధుడే మా తమ్ముడు సత్యం నమస్కారమండీ ఆ చుట్టుప్రక్కల ఎవరో వీణ వాయించినట్లయింది నమస్కారమండి చేతులు జోడించి మరీ బుద్ధిమంతుడులా చెప్పేశాను జనాన్ని తప్పించుకుంటూ బయటికి వచ్చేటప్పటికీ పది నిమిషాలు పట్టింది పోటర్కు చెప్పి బెడ్డింగ్ తప్ప అన్ని క్లాక్ రూమ్ పడేయించింది శిశ్రేఖ బెడ్డింగ్ తీసుకుని మా రూముకు చేరేటప్పటికీ మరో పావుగంట అప్పటికే ఎప్పుడూ ఎనిమిది గాంధీ లేవని అక్కుపక్షి చిరంజీవి మొక్కాలు కడుక్కుని రోడ్డు పట్టుకున్నారు మరెవరిదైనా రూమ్ పట్టుకునేందుకు ముందు బాత్రూమ్ చూపించు ఆ పైన నీవు వెంటనే వెళ్లి ఓ డజను ఇడ్లీలు లావుపాటివి గట్టి చట్నీతో పొట్లం కట్టించుకుని మూడు కప్పుల కాఫీ ఫ్లాస్కోలో పోయించుకుని పరిగెత్తుకుంటూ రా ఆత్మరావు ఆవురావురంటున్నారు దేవి గారు నన్ను కొంచెం చెప్పనిస్తారా అరే నేను గెస్టును నీవు హోస్టువి నేను చెప్పిందల్లా చేయడమే నివంతు మారు మాట్లాడకుండా వెళ్ళిరా రావే టూత్ బ్రష్ పేస్టు బెడ్డింగ్ లోంచి బయటికి లాగు నెత్తి కొట్టుకుంటూ వెనక్కు తిరిగాను ఆ వచ్చే గాని ఓ ఆరు నెలల్లో అడ్డగాడిదను చేసి కూర్చోబెడుతోంది పెద్దగాని గొరిగాను అరే ఆ మాటొచ్చింది కాబట్టి అసలు సంగతి నన్ను చెప్పని వెనక్కి తిరిగాను అది మెలికలు తిరుగుతోంది అదేమిటి షాకేమైనా కొట్టిందా శారద మెరుపులా నవ్వింది అది గాదండి ఏదో చెప్పబోయింది కాని బుగ్గలు కందినెయి నోరు మూతబడింది కనురేపలు వాలిపోయినాయి అంతేకాకుండా శశిరేఖలాగానే మెలుకులు తిరుగుతోంది కర్మ వస్తా రోడ్డెక్కాను మా సోదరిమని కోరిక తీర్చేందుకై వాళ్లు చెప్పబోయే సంగతిని వాళ్లకే వదిలేసి మా పెదనాన్న కూతురైన అది నేను ఓ ఏడు సంవత్సరాలు ఓ చూరు క్రింద గడిపాం స్వంత అక్కా తమ్ముళ్ల కంటే మిన్నగా ఆత్మీయంగా ఇంత అని చెప్పుకోలేనంత ఇదిగా క్రితం సంవత్సరమే విడిపోవడం తటస్థించింది అదైనా వాళ్ల నాన్నకు బొంబాయికి మార్పిడి నాకు హైదరాబాదులో ఈ ఉద్యోగం అవటంతో అది ప్రస్తుతం గుంటూరులో ఉన్న వాళ్ల పెద్దన్నయ్య దగ్గర నుండి బొంబాయి వెళుతుంది టేబుల్ మీద ఫ్లాస్కో ఇడ్లీ పొట్లం ఉన్న సంచి పెడుతుంటే అరే తమ్ముడు నాకు పెళ్లిరా అన్నది చటుక్కున తలెత్తాను అది కళ్ల ముందు లేదు మధ్యాహ్నం హోటల్ నుంచి డబుల్ క్యారియర్ వచ్చింది పన్నెండు గంటలకు అప్పటికి శశిరేఖ శారద ఓ లేచి కూర్చుని ఆవులించి ఆకలి అన్నారు ఈ హోస్టు ఇదిగో రోకలి అన్నాడు క్యారియర్ను వాళ్ళ ముందు పెడుతూ శశిరేఖ వడ్డించింది శారద మంచినీళ్లు పెట్టింది శారద ఎందుకో పక్కకు వెళ్ళగానే అది కాదే ఆ అమ్మాయి చేత పని మనకు గెస్ట్ కదా ఏం బాగుంటుంది అన్నాను చిన్నబుచ్చుకుంటున్నట్లుగా గొంతు కొద్దిగా తగ్గించి పడింది కన్ను ఇక అయిందన్నమాటే కథలు ఎప్పుడూ మొదలయ్యేది జాలితోనే కానీ కాని అని ఓరగా నా మొహంలోకి చూస్తూ ఒసే శారదమ్మ తల్లి ఇలా వచ్చి పీట పీటవాల్చుకుని కూర్చో అమ్మా నీవెక్కడ అరిగిపోతావోనని మా తమ్మయ్య గారు గుండాగి చస్తున్నాడు అరిచింది చించుకుంటూ నీ నోటికి శుద్ధి బుద్ధి లేదే ఏమిటా వాగుడు నేనేమన్నానని నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో మధ్యలో నాదేం పోయింది విసుగ్గా కంచం ముందు నుంచి లేవపోయాను చేయి పట్టుకు ఆపుతూ కాళ్లు పట్టుకుంటాను గోల మాత్రం చేయబోకు నోరు కూర్చో అన్నది గంభీరంగా భోజనాల దగ్గర ప్రయాణానికి పూర్వగాథను చిన్నగా బయటపెట్టింది ఓ అమ్మే చదివిన అబ్బాయి తండ్రి ఓ ఉదయాన్నే వచ్చి పది రోజుల్లో పెళ్లి చేస్తారా లేకపోతే మావాడు దేశాంతరాలకు పోతున్నాడు తిరిగొచ్చేదాకా ఆగుతారా అన్నట అందుకు మా పెద్దనాన్న హడావిడి పడిపోతూ బాబాబు పెళ్లిడుకొచ్చిన ఆడపిల్ల తల్లిదండ్రుల గుండె మీద కుంపటే కదా మీ ఇష్టమే మా ఇష్టం అన్నారట అంతే దీన్ని టెలిగ్రామ్ మీద గుంటూరు నుంచి బొంబాయికి పిలుస్తున్నారట మూడు గంటలవుతూనే టాయిలెట్ అయ్యారు నేను తయారయ్యాను ఇప్పుడయ్యింది మూడు ఇంకో మూడు గంటలు టైం ఇస్తున్నాను ఆరు గంటలకల్లా రూమ్లో ఉండాలి ఏడు గంటలకల్లా ఫోన్ చేసి టాక్సీ ఎక్కాలి ఎనిమిది గంటలకు మా రైలు ఈ లోగా చార్మినారే చూపిస్తావు జూకే లాక్కెళ్తావు సాలార్జంగ్ మ్యూజియం మాత్రం మరిప్పుడైనా చూస్తాం కాదంటావా ట్యాక్సీ కట్టించుకుని గండిపేట పోదాం పదా లేదంటావా సావిత్రి ఉన్న మంచి సినిమా ఏదైనా చూడు హాయిగా కూర్చుని చూసొద్దాం గడగడ చెప్పేసింది ఓ తిమ్మడు నన్ను చెప్పని అడక్కుండా వెంట నడవడమే నీవంతు పర్సు తెరిచావో కొడతాను కోరటం నీవంతు కొనటం నా వంతు నీకో మరదలు తగిలేంత వరకు ఈ సామ్రాజ్యానికి రాజును నేనే శారద వంక ఓరగా చూస్తూ అన్నాను శారద చీర కట్టుకుంది తెల్ల జాకెట్టు తుడుక్కుంది తెల్ల జోళ్ళు తెల్ల హ్యాండ్ బ్యాగ్ చిక్కడపల్లి సెంటర్లోకి వచ్చేటప్పటికీ ట్యాక్సీ డోరు తెరుచుకుని నిలబడింది ముందుగా మల్లెదండ తరువాత మా తిమ్మడు వెనక ఎక్కారు ముందు నేను కూర్చున్నాను తరువాత దిగింది తాజ్మహల్ ముందు దిగుతుంటే మల్లిపూలమాలలు బుట్టలో పెట్టుకు అమ్ముతున్న కుర్రాడు కనపడ్డాడు రెండు కొన్నాను లోపలికి వెళ్ళాం ఫ్యామిలీ రూమ్ లో కూర్చున్నాం ముందు శారద గారికి ఇద్దాం అన్నాను చెండ్లు బల్ల మీద పెడుతూ శశిరేఖ నవ్వుతూ ముందు నన్ను చెప్పని దీనికి పూలంటే పరమ అసహ్యం అదో పెద్ద జిడ్డు చెప్పింది వినదు ఆ రెండు దండలు నాకివ్వు రెండు జడలకు పెట్టుకుంటాను అన్నది నా ఉత్సాహమంతా చప్పగా చల్లారిపోయింది అంతా అందమైన అమ్మాయికి పూలంటే పరమ అసహ్యమా భగవాన్ ఇంకెందుకు నన్ను బ్రతికి ఉండనిస్తున్నావు శారద ముఖంలోకి చూశాను దిగులు ఆవరించి ఉన్న ఆమె ముఖంలో ఏదో వెళితి ఉన్నట్లనిపించింది శశిరేఖ గిచ్చిందల్లే ఉన్నది కేర్మన్నది శారద నీవేం దిగులు పడకు తల్లి మా గురించి నీవేం బెంగపడనక్కర్లేదు లేని పనిని మేమేం చేయమనం అయితే ఆ ముగుడుగాడి వచ్చిన తర్వాత మారిపోతావనుకో శారద తీక్షణంగా ఓసారి శశిరేఖ ముఖంలోకి చూసింది పెసరట్టు తిన్నాం ఐస్ క్రీం తిన్నాం కిల్లీ వేసుకున్నాం క్రింద నుండి చార్మినార్ చూసి జూకి వెళ్లాం అక్కడే ప్రారంభమైంది నా జీవితంలో శారదతో కూడిన రెండో ఘట్టం టికెట్లు కొనుక్కుని గేటు దాటి లోపలికి వెళ్ళామో లేదో చిన్నపిల్లలు ఏనుగెక్కే చోటికి వచ్చేటప్పటికీ శశిరేఖ తలపట్టుకుని అరే తమ్ముడు నాకు కళ్ళు తిరిగిపోతున్నాయి కాళ్ళు తేలిపోతున్నాయి ఈ చెట్టు కింద బెంచీ మీద కూర్చుంటాను గాని మీరలా కాసేపు తిరిగి వీలైనంత త్వరగా వచ్చేయండి మాట పూర్తి చేయకుండానే కూర్చుండిపోయింది నేను శారద హడావిడి పడ్డాం అయితే ఇంటికే వెళ్దాం పదా ఇక్కడెందుకు కాదులే శారద ఎప్పుడు చూడలేదుగా చూపించు అన్నది ఓరగా శారద ముఖంలోకి చూస్తూ వద్దులేవేసేసి వెళ్దాం పద అన్నది శారద కాదురా తమ్ముడు అదో పిచ్చిమొద్దులే గాని తీసుకువెళ్ళు నాకేం పర్వాలేదు ఓ గంట ఇలాగే కూర్చోగలను అంటూ బలవంతాన మమ్మల్ని ముందుకు తోసింది నా హృదయం ఒకందుకు పరవశించిందన్నమాట వాస్తవమే అక్కాయ్ ఈ తమ్ముడు నీకు జీవితాంతం రుణపడి ఉంటాడే మనసులోనే కృతజ్ఞతలు చెప్పేసుకున్నాను శశిరేఖకు దూరమయ్యాం అనుకున్న తరువాత శారదకు దగ్గరవ్వాలనిపించింది ముందు కోతులున వైపుకు వెళ్ళాం మీరు నడవగలరా చాలా దూరం నడవాలి అన్నాను కళ్ళు పక్కకు తిప్పి శారద ముఖంలోకి చూస్తూ ప్రయత్నిద్దాం ఎప్పుడు నడవలేకపోతే అప్పుడే వెళ్ళిపోదాం అక్కడ శశిరేఖ ఒక్కటే ఉన్నది కదా అన్నది నవ్వుతూ శశిరేఖను భయం సన్నటి వణుకు రూపంలో ఆవరించిందేమో అనిపించింది ఆ క్షణంలో మీరు హైదరాబాద్ ఎప్పుడూ రాలేదా ఇదే మొదటిసారి మీరేమైనా చదువుతున్నారా అవునండి చిన్నగా నవ్వి ఏమిటి ప్రెస్ రిపోర్టర్లా అడుగుతున్నారు నన్ను అన్నది పక్కును నవ్వాను నేను ఒక్కొక్కరిని చూస్తే అలా అడగాలనిపిస్తుంది సూటిగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ అన్నాను ఇప్పటికీ మీరెంతమందిని అడిగారేమిలా దెబ్బ కొట్టినట్లుగా అడిగింది తడుముకోకుండా అన్నాను ఆడపిల్లల్లో మీరే ప్రథమం బుగ్గలు గులాబుల్లా మారినయి నవ్వింది వసంతం వెదజల్లుతున్నట్లుగా ఏదో విజయం సాధించిన తరువాత ఆమె కళ్లను కాంతి కప్పివేసింది ఆ క్షణాలు ఆమె కోరికలకు విజయ సోపానాలే అయితే అందలమెక్కినట్లే ఉవ్వు నూరింది శారదా శారూ ఆవేశంతో నన్ను నేను మర్చిపోయాను శారదా నడవండి ఏమిటి స్మరణ ముందుకు అడుగులేస్తూ అన్నది మీరేం అనుకోకుండా ఉంటే మీకో మాట చెబుతాను నేననుకుంటాను అన్నది సీరియస్గా నేను బిక్కముఖం వేయక తప్పలేదు ఒక్క ఆగి ఏదో ఒకటి అనుకోవాలి గదా మరి అన్నది తెల్లటి పలువరుస తలుక్కుమనేలా నవ్వుతూ ఆమె భావన అర్థమయ్యేటప్పటికీ నాకు నవ్వాగలేదు కూతుల్ని దాటి కొండముచ్చుల దగ్గరకొచ్చాం ఆ పైన సింహాన్ని చూద్దామనుకుంటే అది ఓ మూల ముఖం కనపడకుండా ముడుచుకుని పడుకుని నిద్రపోతోంది కొంగలు నెమళ్ళు చిలుకలు పిచ్చుకలు పాములు కొండ చిలువలు చిన్నగా దాటుతున్నాం నన్ను గురించి మీరేమనుకుంటున్నారు పోని నన్ను గురించి నన్ను చెప్పనిస్తారా చాలా చిన్నగా సౌమ్యంగా అన్నది చుట్టూ మనుషులు లేకుండా చూచి ముందు నన్ను చెప్పనీయండి కొంటిగా నేనన్నాను ఆమె వైపుకు చూస్తూ మధ్యాహ్నం నాకు కలవచ్చింది నేను గుర్రం మీద కొండల్లో పడి పరిగెడుతున్నాను దూరంగా కొండ కొసరలో విద్యుల్లత నన్ను కవ్విస్తూ నిలబడ్డది నా వంక చూస్తూ చేయూపుతుంది కొండపైకి దారిలేదు అంతా ముళ్ళు రాళ్ళు ఎత్తులు పల్లాలు కొంత దూరం అలాగే ముందుకు వెళ్ళి పక్కకు చూస్తే పెద్ద లోయ పడిపోతాననే భయంతో కెవ్వున కేక వేశాను ఇంకా పైకి వెళ్ళాలని అనుకుంటున్నావా ఓ అస్పష్టమైన కంఠం వెళ్లాలని నా నిశ్చయానికి తిరుగులేదని చెప్పాను సౌమ్యంగా ఆ కంఠం భక్త నిన్ను మెచ్చితిని ఇదో ఆ తిలోత్తమ కడకు నిన్ను ఇదే చేర్చువాడా మరుక్షణంలోనే ఆ పోబంతి కౌగిట్లో పక్కకు తిరిగి శారద ముఖంలోకి చూశాను ఆ తిలోతమును నేనే కదూ అన్నది ఓ క్షణం తరువాత సిగ్గుతో నంగి నంగిగా అరే నీకెలా తెలుసు విచిత్రంగా ఆమె ముఖంలోకి చూశాను చల్లని వెన్నెల్లో చిరుగాలి మీ అక్కయ్యే చెప్పింది తరువాత పావుగంట వరకు నాకు నూటమ్మట మాట పెగల్లేదు లేళ్లను కోళ్లను దాటాం ఏనుగులు చూచాం చిన్న చిన్న బూట్లు తిరుగుతున్న కాలువ అవతలకు చేరాం కాలి బాట మీద నడుస్తున్నప్పుడు నాకు చాలా దగ్గరగా జరిగి చెవులో చూపుతున్నట్లుగా అన్నది నన్నేమైనా కొంచెం చప్పనిస్తారా ఏమిటి నీటి గుర్రాని గురించా పక్కకు తిరిగి ఆమె మొహంలోకి తాగేస్తున్నట్లుగా చూస్తూ అన్నాను ఎగతాళి మిళితం చేసి కాదు నా గురించి అంత ముఖ్యమా అది ఆ నాకు నా జీవితానికి మీరు ముందుగా తెలుసుకోక తప్పదు నొక్కి పలుకుతూ అన్నది నేను విచిత్రంగా ఆమె మొఖంలోకి చూశాను భుజం మీద చిన్నగా తడుతూ చొరవ తీసుకుంటున్నందుకు తేలిగ్గానే క్షమిస్తుందన్న నమ్మకంతో కాని శారదా అంత ముఖ్యమైన విషయమైతే తప్పక తెలుసుకోవాల్సిందే అన్నాను పదండి ఆ కిందగా బెంచి మీద కూర్చుందాం పద శారద ఏం చెప్పాలనుకుంటున్నది తనని ప్రేమించవద్దనా తనకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదనా ఉహు అలా అయితే తను ఎంత చనువు ఇవ్వదు అటు అక్క మద్దతు ఇవ్వదు ఏం చెబుతుంది ఏవో మౌనంగా అనుసరించాను కూర్చోండి కూర్చున్నాను తను పక్కగా కూర్చొని ఒక్కసారి భారంగా నిట్టూర్పు విడిచి నా వైపు రెప్పలార్పకుండా చూస్తూ ఒక్కొక్కరి జీవితంలో మొదలెట్టింది ఎవరి జీవితంలో ఎవరిని గురించి చెప్పుకుంటున్నారు ఇద్దరం పడ్డాం బెంచి వెనుక మా ఇద్దరి నడుమ శశిరేఖ నిలబడి ఉన్నది నుంచి ఊడిపడ్డావు ఆశ్చర్యంగా అడిగాను అయితే మమ్మల్ని వెంటాడుతున్నావన్నమాట కళ్ళు చిట్లించి నిష్ఠూరంగా అన్నది శారద ఏదీ గాదు ఐదవ్వబోతోంది మిమ్మల్ని వెతుక్కుంటూ ఇప్పుడే వచ్చాను నడవండి నడవండి అన్నది హడావిడి చేస్తూ శారద అసహనంగా మూలుగుతూ లేచి నిలబడి నీవిప్పుడు ఇంతే శశిరేఖ అన్నది కోపంగా లేకపోతే క్షణాల మీద మారిపోతాననుకున్నావా ఎగతాలిగా చూస్తూ అన్నది బజార్లో షాపింగ్ చూసుకుని టాక్సీలో ఇంటికి చేరేటప్పటికీ ఆరు గంటలయింది గదిలో కాలు పెడుతూనే హోటల్కెళ్లి భోజనం చేసి వస్తే సరిపోలా దగ్గరే కదా అక్కాయ్ అయినా నీ ఇష్టం గెస్ట్ గారి ఆజ్ఞ అన్నాను ఎందుకు దగ్గరైతే భోంచేసే వద్దాం మళ్లీ బయలుదేరాం శారదతో ఒంటరిగా మాట్లాడాలని ఏవేవో చెప్పాలని మా అక్కయ్య మా నడుము నుండి ఒక్క క్షణం కూడా తప్పుకోవటం లేదు ఏం చెయ్యాలి చేసి ఓ అరగంటలో తిరిగి రూమ్కొచ్చేశాం నన్ను నన్నొకటి చెప్పని చెప్పరా తమ్ముడు రాక రాక కాదు మొట్టమొదటిసారిగా మా ఇంటికి ఇదిలా వచ్చింది అదే శారదా అందుకని ఏదైనా ప్రజెంటేషన్ నా మాట పూర్తి కాకుండానే అంత అర్జెంటు లేదులేరా నాన్న ఎటూ రేపు పెళ్లికి బొంబాయి వస్తున్నావు గదా అక్కడే అది ఓ నెల రోజులుంటుంది తెచ్చేదేదో అక్కడికి తేరా ఎందుకు కొన్ని గంటల పరిచయంతోనే శారదకు దూరం దూరమవ్వాలన్నా బాధగా ఉన్నది గుండె మనస్సు బరువుతో నిండిపోతున్నాయి నిరుత్సాహం నన్నంతా ఆవహించేస్తోంది తరువాత ఎనిమిది గంటలకు రైలు కూసిన కోత నా గుండెల మీద దెబ్బే కొట్టింది సరిగ్గా శశిరేఖ బొంబాయి వెళ్లిన ఆరో రోజున దాని దగ్గర్నుండి ఓ ఉత్తరం వచ్చింది దాని పెళ్లి శుభలేఖతో పాటు దాని పెళ్లికి అందుకోవాలంటే రేపు రాత్రికే రైలెక్కాలి ఉత్తరం విప్పాను శారదను గురించి ఏమైనా రాసిందేమోననే ఆదుర్దాతో తమ్ముడు పెళ్లి చూపులు అయిపోయినాయి పిల్ల నచ్చింది లేనిదీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం లేకుండానే అసలు సంగతి నేను పసిగట్టేశాను నీవు జన్మలో శారదను తప్ప మరొకరిని వివాహం చేసుకోవని నాకు తెలుసు కానీ శారదకే వివాహం అంతగా ఇష్టం లేదు నీ గుండెగాని కదా ఆగకుండా ఉంటే అసలు విషయం నన్ను చెప్పని శారదకు ఇదివరకే అయింది ఈసారి ఆగిపోతే ఆగిపోయి ఉండవచ్చు ఆగిపోలేదు అయితే విను ఆ మొగుడనే మనిషి మూడు ముళ్ళు వేసిన మూడో రోజు తినకుండానే ఐదు సంవత్సరాల క్రితం ఓ కారు పడి హరి అన్నాడు నా అంచనాలు తప్పకుండా ఉంటే నీవు మళ్ళా బ్రతికుంటావు అవునా అదే మీ అమ్మా నాన్నలకు కూడా గంటసేపు బోధించాను వాళ్ళు ఇష్టమైతే చూపలేదు గాని వ్యతిరేకతను మాత్రం వ్యక్తం చేయలేదు ఆ భారాన్నంతా మీదకే నిట్టారు అందుకే శారదకు వివాహం చేసే బాధ్యతను నా మీద వేసుకున్నాను నా నమ్మకాల్ని ఒమ్ముచేవు గదా శారదకైతే ముందుగా అన్ని విషయాలు నీకు చెప్పి నీ అంగీకారమైతేనే చేసుకోవాలని ఉన్నది అందుకే ఈ ఉత్తరం దాని మాటల్ని గౌరవించాలి కదా నేను శారదకు ముగుణనిపించుకోగల దమ్ముంటేనే నా పెళ్లికి అంటే అర్థమైంది కదా ఉంటా శిశక్క వాకిట్లో ఓ పిల్లవాడు అరుస్తున్నాడు సైకిల్ మీద పోతూ మల్లెపూలు అని తలుపు తీసుకు రోడ్డెక్కి రెండు చెండ్లు కొన్నాను అవి ఆ రాత్రి విచ్చుకుని ఉదయం నేను ముంబైలో దిగి శారద ముందు కాలు పెట్టే వరకు వాడిపోకూడదు కథ సమాప్తం మరిన్ని కొత్త కథల కొరకు ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మీ అమూల్యమైన అభిప్రాయాలను మాకు పంపించండి ధన్యవాదములు